11 నెలల ఈ కూటమి ప్రభుత్వంలో కింది స్థాయి కార్యకర్త నుండి పై స్థాయి నాయకుడి వరకు వాళ్ళ వాళ్ళ స్థాయిలో ప్రభుత్వ ఉద్యోగులకైతే సుఖాలు చూపెడుతూ ఉన్నారు. కక్కలేక, మింగలేక, మొలగలేక, ఊరికే మొలగకుండా ఉండలేక ప్రభుత్వ ఉద్యోగులైతే ఇంక అంతే, వాస్తవానికి నరకమే చూస్తున్నారులేండి. చిన్న చితక అంటే అంగన్వాడీ వాళ్ళ దగ్గర నుంచి ఉపాధి హామీ ఏమంటారు వీళ్ళు ఉంటారు కదా, అదే సిఓలు అనబడే వాళ్ళ దగ్గర నుండి చిన్న చిన్న స్థాయి ఉద్యోగుల నుంచి పై స్థాయి వరకు బూతులు తిడుతున్నారు, కొందరిని బెదిరిస్తున్నారు, కొందరు రాజీనామాలు చేస్తున్నారు, కొందరిని ఏకంగా కనుక మనం చూడలే కాకినాడలో ఒక మెడికల్ కాలేజీకి వెళ్ళి ఏకంగా ప్రొఫెసర్ని కొట్టారు. ఎవరినైనా ఊపుతున్నారు కింద నుంచి పై వరకు, అంటే కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు, కింద నుంచి పై అంటే మరో రకం కాదు, కింది స్థాయి నుంచి పై స్థాయి ఉద్యోగి వరకు. బహుశా ప్రభుత్వ ఉద్యోగులకు కూడా తిడితే తిట్టనీలే మన ప్రభుత్వమే, కొడితే కొట్టనీలే మన ప్రభుత్వమే అన్న ఫీల్ ఉందేమో మనకైతే తెలియదు. తాజాగా ఈవెన్ టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారు పాపం ఆయన ఒక శానిటరీ ఇన్స్పెక్టర్ పేరు రవి అట, శానిటరీ ఇన్స్పెక్టర్ రవి మీద పళ్ళు రాలగొడతా రాస్కెల్, గాడిదలు కాస్తున్నారా, పళ్ళు రాలగొడతా రాస్కెల్ అని చెప్పి తిట్టినటువంటి వీడియో బాగా సర్క్యులేట్ అవుతూ ఉంది. శానిటరీ ఇన్స్పెక్టర్ను పళ్ళు రాలగొడతా రాస్కెల్, గాడిదలు కాస్తున్నావా అని అందరి ముందు పబ్లిక్లో ఓపెన్గా, కళ్ళు కనిపించడం లేదా, గాడిదలు కాస్తున్నావా, పళ్ళు రాలగొడతా రాస్కెల్ అని చెప్పి ఎందుకో పాపం అసహనం అంటే తను ఏమంటారు కంట్రోల్ తప్పిపోయారు గంటా శ్రీనివాసరావు గారు. ఈరోజు ఆయన ఎండాడలో పర్యటించారట. అయితే ప్రజలకు తాగునీరు లేదు, డ్రైనేజ్ వ్యవస్థ సక్కంగా లేదు అని చెప్పి వరుస పెట్టి సమస్యలు ఏకరువు పెట్టారు. క్షేత్రస్థాయిలో జనాల సమస్యలు ఏమీ తీర్చడం లేదు. సో ఎమ్మెల్యే వెళ్ళినప్పుడు కూడా తాగే నీరు లేదు, డ్రైనేజ్ వ్యవస్థ లేదని చెప్పి ఫిర్యాదు చేశారు. తాగడానికి సుఖ నీళ్ళు కూడా లేవు అని. సో అందుకని చెప్పి కోపం, ఫ్రస్ట్రేషన్ ఏం చేయాలి, జనాల మీద చూపించలేరు. అందుకని అక్కడే ఉన్న శానిటరీ ఇన్స్పెక్టర్ ఉంటే ఆ శానిటరీ ఇన్స్పెక్టర్ని చెడా మడా తిట్టేశారు. రాస్కెల్, కళ్ళు కనపడవట్లేదా, గాడిదలు కాస్తున్నారు, పళ్ళు రాలిపోతాయి అందరి ముందు, జనం ముందు, మిగిలిన ఉద్యోగుల ముందు, అందరి ముందు.
పాపం ఆయన చాలా చిన్నబుచ్చుకున్నట్టే. ఏం పుచ్చుకున్నా ఏముందిలే, ఇప్పుడు చేసేది ఏముంది, కానీ ఏం చిన్నబుచ్చుకుంటే ఏం చేసేది ఉందిలే తీసుకున్న తర్వాత. యాక్చువల్గా 2-3 రోజుల నుంచి గంటా శ్రీనివాసరావు గారు మొత్తం మీద ఉద్యోగుల మీద, కార్మికుల మీద చాలా చాలా అసహనంగా, కోపంగా, ఆగ్రహంగా ఉన్నారు. మంగళవారం నిన్న లేక మొన్న కూడా మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు వాళ్ళను పర్మనెంట్ చేయాలని చెప్పి స్థానికంగా నివాసం ఉండే భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఇంటి ఎదుట ఈ సిఐటి నాయకుల ఆధ్వర్యంలో నిరసన చేపట్టి ఎమ్మెల్యే గంటాకు ఈ అంశంపై వినతి పత్రం ఇచ్చేకని చెప్పి ఆయన ఇంటికి పోతే ఇంట్లోనే ఉన్నారంటే కానీ నేను వాళ్ళ దగ్గర వినతి పత్రం తీసుకున్నాను, ఆయన బయటకు రాలే. గంట గంటన్నర పాటు వాళ్ళు ఇంటి బయట నిలబడ్డా కూడా రాలే. సో వాళ్ళు ఇక ఇంటి ముందు నిరసన కూర్చున్నారు, నిరసన కార్యక్రమాలు పిలిపించారు ఇంటి దగ్గర ఆడే కూర్చొని. ఆ తర్వాత గంట పిఎల్ ఎవరో వచ్చి ఆ వినతి పత్రం మాకు ఇవ్వండి, మేము ప్రభుత్వానికి ఇస్తామని చెప్పి కార్మికులను అంటే, లేదు మీ ఎమ్మెల్యేని రమ్మనండి బయటకు అన్నారట. ఆయన రాలే, వీళ్ళు వీళ్ళ పిఏలకి ఇవ్వలే. ఒక ప్రజాప్రతినిధి అయ్యుండుకొని కనీసం ఒక వినతి పత్రం కూడా తీసుకోవడానికి రాకపోవడం ఏంది అని చెప్పి వాళ్ళు కూడా చాలాసేపు చూసి తిట్టుకుంటూ వెనుతిరిగి వెళ్ళిపోయారు.